శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ లాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా, ముత్తన వెంకటరెడ్డి గారు, గోకులపాడు గురజాల మండలం పల్నాడు జిల్లా కంబైన్డ్ గా ప్రదర్శనలు ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి వలపడి గిత్త, పిన్నెల్లి గిత్త, దాపిడి గిత్త, గోగులపాడు గిత్త.
కూర్చో, మన ఇద్దరం కూర్చుంది. ఈ లెటర్ ఉన్నట్లేదా?
వస్తున్నారు.
వాళ్ళిద్దరు పక్క మమ్మల్ని.
పోయారులే, ఇంక పోయారులే, పోయారులే.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా, ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 9వ జత పోటీలో ఉన్నాయి. 10వ జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls సత్తోట్ల శ్రీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు కూడా వారు కొనుగోలు చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా పాల్గొన్నటువంటి ప్రతి పోటీలో కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత రాబోయే జత. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి మాచవరం మండలం పల్నాడు జిల్లా, ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి కంబైన్డ్ గా. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు కూడా రెడీగా ఉండాలి.
అన్న 1:20 అయిందన్న.
1:20 అయిందా?
2 అయిద్ది. జత అయిపోయలేదు.
వెంటనే.
చీకటి పడుద్ది అన్న 9 జతలు అంటే.
వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా వారి జత గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం రెడీ చేయాలి జత. 11వ జత వరకు కూడా రెడీగా ఉండాలి. వెంటనే లంచ్ బ్రేక్ ఒక అరగంట ఉంటుందండి. తిరిగి మరలా 2:30 new కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జత వారు ముట్లూరు వారు 2:30 రెడీగా ఉండాలి. అసాన్ రావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి కావాలి. 10వ జత వారు రెడీగా ఉండాలి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల తార్కే బోస్ అత్తోట శ్రీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం రెడీ చేయాలి. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 13 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, ముత్తన వెంకటరెడ్డి గారు, గోగులపాడు, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ జతగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల తార్కే సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు బయలుదేరి రావాలండి.
ఆహా! ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి, ముత్తన వెంకటరెడ్డి గారు గోగులపాడు, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి, ముత్తన వెంకటరెడ్డి గారు గోగులపాడు వారి జత పోటీలో ఉన్నాయి. rk bulls రావాలి. 10వ జత వారు బయలుదేరి రావాలండి. 11వ జత రెడీగా ఉండాలి.
సార్ సార్ అన్న కొంచెం.
ఏడో రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 56 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
నిన్న రెండు సంతలో ఉన్నారు. అయ్యే కోరెడ్డి దాన్ని మార్చినా కానీ, గిత్తను మార్చినా కానీ, ఏఎస్పి గారు దాన్ని జూనియర్ దాని పైకి వేసాడు. దాని కాండి వేసి కాలనీ వేసినా కానీ కొంచెం భుజం తిరగలే కానీ సంవత్సరం ఆలస్యం బాగానే.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీ లాస్య గారు, శ్రీ మనోజ్ గారు పిన్నెల్లి, ముత్తన వెంకటరెడ్డి గారు గోగులపాడు, గురజాల మండలం పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా!
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 115 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. 5 నిమిషములు ఉన్నది. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నాయి. రైతు సోదరుల విజ్ఞప్తి, శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని పల్నాడు జిల్లా మాచవరం మండలం మాచవరం గ్రామంలో ఈ నెల 13వ తేదీన ఆరుపల్లి విభాగానికి, 14వ తేదీ న్యూ కేటగిరీ విభాగాలకు ప్రదర్శన. రెండు విభాగాలు ఉన్నటువంటి రైతు సోదరులంతా కూడా వచ్చి ఆ కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మాచవరం శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి పశు ప్రదర్శన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. ఆరుపల్లి విభాగానికి మొదటి బహుమతి 40 నుండి 6 బహుమతులు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా న్యూ కేటగిరీ విభాగంలో 50 నుండి 6 బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 115 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 5వ స్థానంలో కొనసాగుతారు. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 115 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగుతారు ప్రస్తుతానికి. rk bulls తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు వారి జత పోటీకి వస్తున్నాయి. కట్టుకట్టుకుని రెడీగా ఉండాలి. ఆ తదుపరి 11వ జతగా శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు.